హాయ్, హలో, నమస్తే, welcome to U T V. ఈ రోజు అయితే మనం ఐమాక్స్ దగ్గరికి అయితే వచ్చేసాం మూవీ రివ్యూస్ కోసం. సో Junior Movie ఎలా ఉంది ఏంటి అనేది పబ్లిక్ అడిగి అయితే తెలుసుకుందాం. హాయ్ అండి, Junior Movie ఎలా అనిపించింది?
హాయ్ హాయ్. Junior Movie అంటే ఆ, లక్ష కోట్లు దాటేసింది. సినిమా మాత్రం చాలా బాగుంది. శ్రీలీల డ్యాన్స్ మాత్రం అదిరిపోయింది. డ్యాన్స్ మాత్రం లుక్ అదిరిపోయి చాలా చాలా బాగుంది. సినిమా చూస్తే నాకు ఆ కళ్ళల్లో ఒక ఒక ఏడుపు వచ్చింది. సినిమా అంటే సూపర్, చాలా బాగా చాలా చాలా బాగుంది. సినిమా అంటే అదిరిపోయింది లుక్ అబ్బా. జూనియర్ సినిమా కూడా నేను కూడా చాలా తీసి హీరోగా హీరోగా చేద్దాం ట్రై చేస్తున్నాను. కానీ సెల్ సెల్ ఎత్తది పెద్ద కెమెరా బెటరా. సినిమా మాత్రం చాలా బాగుంది. సినిమా లక్ష కోట్లు అంటే ఈ సినిమాకి ఆ శ్రీలీల శ్రీ శ్రీలీల నడుము మాత్రం చాలా బాగుంది. సినిమా మాత్రం అదురుపు కేక.
ఇప్పుడు జెనీలియా గారి యాక్టింగ్ ఎలా అనిపించింది మీకు?
జెనీలియా యాక్టింగ్ మాత్రం సూపర్ సూపర్ సూపర్, చాలా చాలా బాగుంది. యాక్టింగ్ అంటే ఎవరికి రాదు. ఆ యాక్టింగ్ దేవుడు ఇచ్చిన కళ విద్య అనేది ఆ దేవుడు ఇచ్చాడండి. చాలా బాగుంది. ఇటువంటి సినిమా అంటే ఎప్పుడు కూడా చూడలేదు.
అంటే కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు జెనీలియా గారికి.
సూపర్ కంబాగా చెప్పుకోవచ్చు. చాలా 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 బాగుంది సినిమా మాత్రం, చాలా చాలా బాగుంది. అందరూ హండ్రెడ్ పర్సెంట్ సినిమా మాత్రం పది ఈ సినిమాకి వంద వంద రోజులు ఆడుతుంది. ఈ సినిమాకి చెప్పలేము, మూడు వందల రూపాయలు మూడు మూడు వందల రోజు రోజు రోజులు ఆడొచ్చు సినిమాకి. సూపర్ సినిమా మాత్రం చాలా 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 బాగుంది. జెనీలియా మాత్రం యాక్టింగ్ మాత్రం చాలా చాలా బాగుంది.
హీరో డాన్స్ ఎలా అనిపించింది?
హీరో మాత్రం డ్యాన్స్ మాత్రం పిచ్చికి పోతుంది. చాలా కేక కేక సూపర్, చాలా చాలా బాగుంది.
హాయ్ అండి, Junior Movie ఎలా అనిపించింది?
హాయ్ అండి. బాగుందండి మూవీ అయితే. ఫస్ట్ టైం యాక్టర్గా చేసేవాడు హీరోగా బాగా అనిపించింది. అండ్ దీంట్లో శ్రీలీల కూడా యాక్టింగ్ బాగా చేసింది. ఇంకా జెనీలియా కూడా కంబ్యాక్ ఇచ్చింది అనుకుంటున్నాము సినిమా వల్ల. సో స్టోరీ అయితే బాగుంది. ఒక son and father and sister brother కాంబినేషన్లో చాలా బాగుంది.
ఇప్పుడు ఈ మూవీలో హీరో గారిని చూస్తే ఒక ఎన్టీఆర్ డాన్స్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటున్నారు, మరి మీరేమంటారు?
అవును, డ్యాన్స్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా కానీ ఎక్కడ తడబడకుండా ఎక్కడ ఇది లేకుండా బాగా చేశాడు. యాక్టింగ్ కూడా బాగుంది చాలా.
శ్రీలీలని ఎందుకు పెట్టారు ఈ మూవీలో అంటున్నారు, మరి ఏమంటారు దీనికి మీరు?
సో కొంచెం ఫేమ్ ఉన్న హీరోయిన్ కదా, సో ఫస్ట్ ఫస్ట్ మూవీ కాబట్టి హీరోకి కొంచెం కమ్ మంచిగా పైకి రావచ్చు అని చెప్పేసి అలా పెట్టారు. ఇంకా ఆయన తెలుసు కదా, ఆయన గాలి జనార్దన్ కొడుకు, బిజినెస్ మ్యాన్, సో డబ్బులు కూడా బాగానే ఇచ్చి ఉంటారు. సినిమా అయితే బాగుందండి ఓవరాల్గా చూడొచ్చు ఒకసారి.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్, నాగార్జున వీళ్ళందరూ చాలా మంది హీరోస్ అయితే ఉన్నారు కదా ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని తీసుకోవడానికి కారణం ఏమంటారు, కొత్త వాళ్ళని?
ఎంకరేజ్ చేస్తే బెటర్ కదా. ఆయన డబ్బులు ఏమని కాదు కదా. సో ఆయన ఫాదర్ ఒక బిజినెస్ మ్యాన్, సో ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈ ఫీల్డ్కి వచ్చాడు. ఫస్ట్ మూవీ చేశాడు బాగా, మంచి స్టోరీ బాగుంది సినిమా కూడా.
అయితే మనం ఎప్పుడో నేను ఎప్పుడో పది సంవత్సరాల క్రితం చూసామేమో హీరోయిన్ కింద, కానీ లాస్ట్ వరకు కూడా తెలియలేదు. అంటే మొహం ఎక్కడ చూసినట్టు చూసినట్టు ఉందని అనుకున్నాం. అంటే ఒక అక్క పాత్రలో ఒక హీరోయిన్ చేస్తుందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. అలాగే తండ్రి పాత్ర ఏంటి, రావు రమేష్ గారి పాత్ర అబ్బాబ్బా అసలు నిజంగా సూపర్. సినిమా అంతా కూడా అదిగో అంటే కళ్ళ కనబడుతుంది. నాకైతే సినిమాలో కంటతడి అయితే పట్టించింది నేను. సెంటి మంచి సెంటిమెంట్. ఏదమ్మా?
శ్రీలీల.
నువ్వు ఎప్పుడు నువ్వు ఎప్పుడు సీరియల్ తప్ప ఇంకా మా వాడు సీరియల్లో అది తప్ప ఎవరు కనబడరండి. ఫోన్ చెప్పాలి సీరియల్ గురించి అయితే.
ఏమండి, నేను కృష్ణుడిని లీలల కోసమే ఎదురు చూస్తే ఎప్పుడైనా.
అదే అండి, గుర్తుపెట్టుకోండి, ఫేస్ చూసుకోండి జాగ్రత్త. మరి ఎప్పుడు చూసిన నీళ్ళలో కృష్ణుడు తప్ప ఇంకేం ఉండదంట. అందులో సెంటిమెంట్ అయితే బాగా పండించింది. ప్లస్ అందులో
జెనీలియాని హీరోయిన్ అనుకున్నాను బేసికలీ.
నువ్వు అనుకుంటావు ఆడలు కనపడితే హీరోయిన్ అనుకుంటావు, నువ్వు ముసలమ్మ హీరోయిన్ అనుకుంటారులేండి.
అవును,
అలాగే బస్సు ఫైటింగ్ ఉంది.
అంటే జెనీలియాని ముసలమ్మ అంటున్నావు ఇప్పుడు నువ్వు.
నువ్వు ఇందులో లెక్క ఇంకా అదే లెక్క, ఇంకా అక్క అంటే ఇంకంతే, ఒక స్థాయికి వెళ్ళిపోయిందమ్మా అక్కడ. నువ్వు ఏమనుకున్నా పర్వాలేదు, ముసలి బాధ వచ్చినా చేయగలండి, అదే కదా సినిమా.
ఇదే ఇట్లానే.
అలాగే ఆ ఇందులో ఫైటింగ్ సీన్ ఉందండి, లాస్ట్ సీను అబ్బాబ్బా నిజంగా బోయపాటి సీను గారి సినిమా గుర్తుకొచ్చిందండి. ఫైట్ సీను కూడా చాలా బాగుంది సినిమా. మరి ఖచ్చితంగా ఫ్యామిలీతో వచ్చి చూడండి జూనియర్.
రాత్రి బొమ్మలో చూసుంటారు బోయపాటి.
హాయ్ అండి, Junior Movie ఎలా అనిపించింది?
హాయ్. ఫస్ట్ జూనియర్ అంటాం ఆపేయండి, ఎందుకంటే జూనియర్ చూసిన మొహం అండి అది. ఎన్నో సినిమాలు తీసిన హీరోలాగా యాక్ట్ చేశాడు లోపల, స్క్రీన్ ప్లే అలా చూపించారు ఆయన. నిజంగా ఎక్సలెంట్. ఆ డైలాగులు కానీ ఆ డ్యాన్స్ కానీ, శ్రీలీలకి డ్యాన్స్లో ఎవరు చాటి లారు ఎవరు తోపు లేరు అనుకున్నాం కానీ శ్రీలీల అమ్మ మూడులా చేశాడు ఆయన. అబ్బు అది డ్యాన్స్ అంటారండి. ఆయన డ్యాన్స్ డ్యాన్స్ నేర్పిన డ్యాన్స్ మాస్టర్ ఎవరో కానీ నిజంగా దండం పెట్టచ్చు అన్నమాట. శ్రీలీల కంటే డబల్ చేసిండు. ఇప్పుడు దాకా తెలుగు ఇండస్ట్రీ లేరు ఎవరండి శ్రీలీలని ఎత్తుకుని డ్యాన్స్ చేసింది ఆ రకంగా. వామ్మో వామ్మో మెలికలు తిరిగిండు, పైకి ఎగిరిండు. ఆ సాంగ్ నార్మల్గా యూట్యూబ్లో రిలీజ్ అయితే ఇంతలే అనుకున్నా, బొమ్మ చూడాలా లోపల అరుపు ఇచ్చేసాడు, మామూలుగా కాదు అది.
అంటే ఇప్పుడు శ్రీలీలని ఎందుకు పెట్టారు అనవసరంగా ఈ మూవీలో అని అంటున్నారు, మరి మీరేమంటారు?
శ్రీలీలని అందులో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ని కరెక్ట్గా పెట్టారు డైరెక్టర్ గారు. ఏ ఏ సీన్ను కూడా ఎవరిని కూడా ఇది తీసేయాలి ఇది వేస్ట్ అంటాకు లేదు. అంటే వాళ్ళని ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టారు. సో శ్రీలీల హీరోయిన్ కూడా ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టారు. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది ఇద్దరికి కూడా. ఆ కొత్త హీరో అంటే మనోడిని ఆల్రెడీ సెట్లో చూసాను నేను షూట్లో, అంటే ఆ సినిమాలోనే కాదు బయట కూడా చాలా మంచి వ్యక్తి ఆయన.
ఓకే,
ఆ సెట్లో కూడా చాలా అందరితో కూడా రెస్పెక్ట్గా మాట్లాడతాడు, చిన్నోళ్ళు కాదు పెద్దోళ్ళు కాదు, చాలా మంచోడు
అంటే మరొక ఎన్టీఆర్ గారిని చూసినట్టు అనిపించింది ఆయన డాన్స్ చూస్తే అంటున్నారు, మరి మీరేమంటారు?
Hundred percent. ఎందుకంటే స్టార్టింగ్ ఎన్టీఆర్ గారిని మనం చూసినప్పుడు ఎలా అనిపించిందో ఆ ఫీల్ వచ్చింది లోపల కూర్చుంటాం మేము. ఆ డ్యాన్స్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ ఆ ఫైట్స్ కానీ, ఒక పెద్ద హీరో ఫైట్స్ సినిమా ఎలా అయితే ఉంటుందో ఎక్సలెంట్గా అలా ఉంది. ఎగ్జాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉంటే
జెనీలియా గారి కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవచ్చా మరి?
కంబ్యాక్ కాదు, ఆ సినిమాకి మెయిన్ తలకే ఆమె, ఆమె లేనిది సినిమా లేదు అసలు. ఆ సినిమా మొత్తానికి ఒక మెసేజ్ కంటెంట్ సృష్టించిందే ఆమె. ఒక అక్క క్యారెక్టర్లో వేసింది, ఆ అక్క అన్నది ఫిస్టే సినిమా అది.
Thank you, thank you so much.
Thank you.
Junior movie ఎలా అనిపించిందండి?
సూపర్ బొమ్మ బ్లాక్ బస్టర్ అని చెప్పను కానీ చూసినంత వరకు చాలా అంటే చాలా బాగుంది. క్రేజియస్ట్ మూవీ, కొంచెం కామెడీ, కొంచెం ఎమోషనల్, డ్యాన్స్ అయితే మాత్రం ఫుల్ ఆఫ్ ఫుల్, చాలా అంటే చాలా కిల్డ్ it అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది.
అంటే కొత్త హీరో కదా, సో కొత్తగా అనిపించిందా మూవీలో ఏమైనా, లేదంటే ఎలా అనిపించింది?
కొత్త హీరోలో అనిపించలేదండి. నిజం చెప్పాలంటే ఈ డైరెక్టర్, ఈ హీరో ఒక మంచి డైరెక్టర్కి కానీ తగిలితే ఈ పాటికి హీరో అయిపోతాడు. ఎందుకంటే అంత పవర్ మూవ్స్, అంత యాక్టింగ్ స్కోప్, అంత ఒక చాలా అంటే చాలా క్రేజీ ఉందండి. ఏమంటే గాలి జనార్దన్ కొడుకు అంటున్నారు కానీ ఎవరి కొడుకైనా కానీ నాకు అవసరం లేదండి. సినిమా బాగుంటే బాగుందని చెప్తాం, లేకపోతే లేదని చెప్తాం. గాలి జనార్దన్ కొడుకు అని చెప్పుకోవడం కన్నా ఈయన బాగా చేస్తున్నాడు కాబట్టి నెక్స్ట్ సినిమాకి ఫలానా హీరో కొడుకు గా హీరో వాళ్ళ తండ్రి గాలి జనార్దన్ అని చెప్పుకుంటారు. ఎందుకంటే అంత స్కోప్ ఉంది ఆయనకు అనమాట. కొన్ని కొన్ని మూస్కైతే తెరపికండి, ఎవడో చేయలేడండి.
శ్రీలీల గారి డాన్స్ కానీ యాక్టింగ్ కానీ మీకు ఎలా అనిపించింది ఈ మూవీలో?
శ్రీలీల గారు ఎందుకు పనికిరారండి ఆయన ముందు. నిజంగా చాలా బాగుంది ఆయన డ్యాన్స్, చాలా బాగుంది. చాలా అంటే చాలా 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 గొప్పగా చేశాడు డ్యాన్స్.
జెనీలియా గారు కంబ్యాక్ ఇచ్చారు అనుకోవచ్చు థర్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చి.
ఆవిడకి ఏం పెద్ద స్కోప్ లేదు కానండి, ఏదో సైలెంట్ యాక్టింగ్ చేసిందిలేండి. జెనీలియా గారికి ఏమన్నా కొంచెం స్కోప్ ఉన్నది ఇస్తే బాగుండు అనిపించింది నాకు. అంత స్కోప్ లేదు కానీ కంబ్యాక్ రావడం అనేది కొంచెం.
Okay, thank you thank you so much. ఎలా అనిపించింది అండి?
బాగుందండి. జూనియర్ ఎన్టీఆర్ గుర్తొచ్చిండు జూనియర్ సినిమా చూస్తుంటే, ఎందుకంటే అంత ఈజీగా డ్యాన్స్ చేసిండు, అంత ఈజీగా గోడలు దూకిండు, గేట్లు దూకిండు, పెర్ఫార్మెన్స్ బాగా అనిపిస్తుంది.
అంటే ఈ హీరోకి యూనిక్నెస్ ఏం లేదా? ఆ హీరోలో డాన్స్ చేశాడు, ఈ హీరోలో డాన్స్ చేశాడు, అలా యాక్ట్ చేశాడు అని చెప్తున్నారు.
ఫస్ట్ సినిమాతోటే సీనియర్ హీరోలను గుర్తు చేస్తుంటే ఇంకా యూనిక్ ఏం కావాలండి? నలుగురు హీరోలను ఒకే హీరోలో చూపించేసిండు, ఇంకేం కావాలా? రామ్ చరణ్, అల్లు అర్జున్, మహేష్ బాబు, ఎన్టీఆర్ వీళ్ళందరూ ఒకసారి గుర్తొచ్చారు. వీళ్ళందరూ గుర్తొచ్చిందంటే మనోడు జూనియర్ సబ్ జూనియర్ స్థాయికి పడిపోతారని ఎవడైతే అనుకుంటారో వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నా, సబ్ జూనియర్ స్థాయికి పడిపోడు, సీనియర్గా ఒక ఇరవై ముప్పై ఏళ్ళు ఖచ్చితంగా ఉంటాడు ఇండస్ట్రీలో. వాళ్ళ నాన్నగారు బిజినెస్లో ఎలాగైతే పేరు సంపాదించుకున్నారో ఇండస్ట్రీలో మనోడు ఉండి జూనియర్ కిరీటి, దీన్ని ఇట్లా దగ్గరికి నొక్కితే కీర్తి అవుతుంది. తన పేరు ప్రతిష్టలు, కీర్తి అంటే పేరు ప్రతిష్టలు అనమాట. ఖచ్చితంగా ఇండస్ట్రీలో తన కీర్తిని నిలబెట్టుకుంటాడు హండ్రెడ్ పర్సెంట్. ఫస్ట్ హాఫ్లో అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, సినిమా స్టార్టింగ్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, హీరో ఎంట్రీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అండ్ సెకండ్ హాఫ్లో అసలు ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోద్ది. అక్క హాసిని ఆమె ఎంట్రీ అయితే అదిరిపోద్ది. ఇక సెకండ్ హాఫ్లో ఆమె ఇచ్చే ఎమోషన్ అయితే మెంటలేకపోద్ది అనమాట. అంత బా అంటే కొన్ని సందర్భాల్లో డైలాగులు లేకుండా జస్ట్ ఫేస్ తోటే ఆమె చూపించే ఎక్స్ప్రెషన్స్ చాలా అద్భుతంగా అనిపించింది. డైలాగులు పడ్డ డైలాగులు కూడా సూపర్గా ఉంటాయి. రీఎంట్రీ అద్భుతంగా అనిపించింది జెనీలియా అది. అండ్ సెకండ్ హాఫ్లో శ్రీలీల ఉండదు, జస్ట్ ఆ సాంగ్లో మనోడు ఊహించేసుకొని నాకు నచ్చిన అమ్మాయిని తోటే పాట పాడుకుంటా అని చెప్పేసి ఆ వైరల్ వైరల్ సాంగ్ అద్భుతంగా డ్యాన్స్ చేసి పడేసాడు. కిర్రాక్ డాన్సరు, కిర్రాక్ పెర్ఫార్మరు, ఎక్కడ కూడా తీసి పడేసే అంశాలు ఏడా కనపడలేదు. ఎన్టీఆర్ అభిమానులకైతే వచ్చి చూడొచ్చు, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన కొన్ని సన్నివేశాలు, క్లిప్స్, ఎన్టీఆర్ క్లిప్స్ కూడా కనపడతాయి. ఎన్టీఆర్ అభిమానం చెప్పుకున్నాడు కాబట్టి ఎన్టీఆర్ పోలికలు కనపడ్డాయి డ్యాన్స్లో కూడా అక్కడక్కడ. అండ్ ఇంద్ర సినిమా కూడా గుర్తొచ్చేస్తారు, లలా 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 రాధనాల సీమలో ఈ వేళ రాళ్ళ ఆ సాంగ్ ఒకటి ఉంది కదా, ఆ ట్యూన్ కనపడేది. చిరంజీవి అభిమానులకు కూడా ఒక చిన్న తీపి జ్ఞాపకం, మళ్ళీ ఇంద్ర సినిమా గుర్తు చేసుకునే విధంగా ఉందన్నట్టు. ఒక ట్యూను రెండు మూడు సార్లు వచ్చేది. జూనియరు సబ్ జూనియర్ కాకుండా సీనియర్ స్థాయిలో నిలబడతాడు. ఇరవై ముప్పై ఏళ్ళు ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఉంటాడు. ఫస్ట్ సినిమాతోటే సక్సెస్ సాధించిండు మనోడు కిరీటి. Thank you.
Thank.